తెనాలి రామకృష్ణుని కథలు మూర్ఖుల జాబితా. శ్రీకృష్ణదేవరాయలు వద్దకు ఓ వర్తకుడు వచ్చాడు. పండ్లు, ఫలాలను కానుకగా తెచ్చిన అతడు, ప్రభూ, నేనొక వర్తకుణ్ణి. నా దగ్గర మేలిమి జాతికి చెందిన అశ్వాలు దాదాపు 1000 దాకా ఉన్నాయి. అవి గాలి కంటే వేగంగా పరిగెత్తుతాయి. అలుపు ఎరగకుండా ఎంత దూరమైనా సరే పరుగులు తీస్తాయి అంటూ చెప్పుకుపోయాడు. ఆహా, అలాగా అంటూ రాయలవారు అనేసరికి, అవును ప్రభూ, ఇలాంటి అశ్వాలు మీ ఏలుబడిలో ఉంటే మీకు నాకు గౌరవం. కాబట్టి వీటిని మీరు కొనుగోలు చేయండి అని విన్నవించాడు ఆ వర్తకుడు. సరే, అలాగే వర్తకుడా, ఇదిగో ఈ 5000 బంగారు నాణేలను తీసుకో. వెంటనే నీ దగ్గరుండే అశ్వాలను నాకు తెచ్చి ఇవ్వు అన్నాడు రాయలవారు. అయితే సభలో ఈ తతంగాన్నంతా చూస్తున్న తెనాలి రామలింగడికి ఏమాత్రం నచ్చలేదు. రాయలవారిని ఈ విషయంలో ఎలాగైనా సరే ఆపాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రాయలవారు విహారానికి తోటలోకి వచ్చి అక్కడే ఓ మూలగా కూర్చొని ఏదో పట్టిక రాస్తున్న రామలింగడిని చూశారు. ఏంటి రామలింగా, ఇక్కడేం చేస్తున్నావు? ఏదో రాస్తున్నట్టున్నావే అంటూ ప్రశ్నించారు. మరేం లేదు ప్రభూ, మన రాజ్యంలో ఉండే మూర్ఖుల జాబితాను రాస్తున్నా అంటూ పట్టిక చూయించాడు. చాలా కుతూహలంతో ఆ పట్టికను తీసుకున్న రాయలవారు మొదటగా తన పేరే ఉండటం చూసి కంగుతిన్నారు. ఏంటి రామలింగా, నేను మూర్ఖుడినా అన్నాడు కోపంగా. క్షమించండి ప్రభూ, ముక్కు మొహం తెలియని వాడు వచ్చి వర్తకుడినని చెప్పాడు. దాన్ని మీరు నమ్మడమే కాకుండా 5000 బంగారు నాణేలు అప్పజెప్పేశారు. కాబట్టి నా దృష్టిలో మీరు మూర్ఖులే అన్నాడు రామలింగడు.
రాయలవారు మౌనంగా ఉండటాన్ని చూసిన రామలింగడు మళ్ళీ మాట్లాడుతూ, అంత డబ్బును తీసుకున్న ఏ వ్యక్తీ తిరిగిరాడు, అశ్వాలు ఇవ్వడు కదా అన్నాడు. రాయలవారు కాసేపు ఆలోచించిన మీదట ఇలా అన్నాడు. నిజమే రామలింగా, అతడు ఎవరో ఏంటో తెలుసుకోలేదు. అది సరేగాని అతడు తిరిగి వస్తే అప్పుడేం చేస్తావ్ అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఈ జాబితాలోంచి మీ పేరు కొట్టేసి వాడి పేరు రాయిస్తాన్లే అన్నాడు రామలింగడు. రామలింగడి మాటలను అర్థం చేసుకున్న రాయలవారు నవ్వేయగా రామలింగడు కూడా ఆయనతో జతకలిపాడు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. Thank you for watching friends.